హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నాను. ఓయ్ సార్, ఏం చేస్తున్నారు? మాట్లాడట్లే, బిజీ. అయ్యో సాయిబాబు, సాయి ఏం చేస్తున్నా?
ఏవే కలర్స్ వేసేస్తున్నాను?
ఏ కలర్స్ ఉన్నాయో చూస్తా.
ఆరెంజ్ చెప్తున్నా, ఆరెంజ్ ఉంది, రెడ్ ఉంది, బ్లాక్ ఉంది, వైట్ ఉంది, బ్రౌన్ ఉంది, ఎల్లో ఉంది,
ఇలా రా. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు, బాగా టైర్డ్ అయిపోయింది. అమ్మ చెమట్లు. డ్రెస్ అప్ అవ్వాలి సాయి నువ్వు ఫస్ట్.
గ్రీను, బ్లాక్, ఎపిసోడ్లోన బ్లాక్, పింక్.
విద్యమ్మ విద్యమ్మ రాలే స్కూల్ నుంచి ఇంకా.
ఇలా కాదు, ఇలా చూపిస్తే చాలా బాగుంటుంది.
అవునా? చిలుక చిలుక.
దీంట్లో
దీనికోసం ఇప్పుడు చేపలు అయితే చేస్తాను, ఫ్రై చేస్తాను.
చేపలు ఎందుకు నాకు వద్దు.
చేపలు తింటేంట బాగా చదువుతారంట, తెలివితేటలు వస్తాయంట. ఫ్రెండ్స్ ఈరోజు ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఏంటంటే చేపల కర్రీ అయితే చేస్తున్నాను.
మా మమ్మీ రోజు అలాగే అంటది. మమ్మీ తీయి mummy,
Please like and subscribe చేయండి.
ఒకటి తీయి చూస్తా.
ఫ్రై అండ్ కర్రీ మార్నింగ్ తీసుకున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నానండి. బిజీ అయిపోయింది, అంటే బాగోలేదు కూడా, ఇంకా అలాగే టైం అయితే అలా గడిచిపోయింది. ఇంకా వీడియో అయితే చూసేయండి. చేపలు అయితే మనం చేద్దాం, వచ్చేయండి.
ఇది ఒకసారి ఆరెంజ్ చేస్తావా
ఎందుకు ఇప్పుడు చేపలు వండుతానని చెప్పాను కదా, మన తోటలోని టమాటీలు అయితే ముగ్గాయి, అవి కోద్దాము.
మా ప్లీజ్? మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఆరెంజ్.
చూసాయండి. ఏం చేయాలి? ఏంటో తీసేయాలంట ఆరెంజ్. ఇప్పుడు ఎందుకో సాయిబాబు ఏం పిచ్చి పనులు చేస్తావు నువ్వు?
నేనేం పిచ్చి పనులు చేయను.
ఇవి నార్మల్గా రావు. వచ్చింది చూడు, నోటితో తీస్తా. చేపలు మనం బయట అయితే చేద్దాము, టమాటీలు అయితే చూసిద్దాం. చాలా బాగా ముగ్గాయి. వాటర్ అయితే బాగా వేస్తున్నామండి. బ్యాక్ కెమెరా పెడతాను చూడండి. ఆకుంటి కోస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక్కడ చేమమిరపకాయలు కూడా వచ్చాయి. ఎక్కడ చెట్టు ఆల్రెడీ చూపించాను కదా, ఒకటి కోసేద్దాం. న్యాచురల్గా పండినవి ఈరోజు మనం వంట అయితే చేద్దాం. ఒక్కటే ఉంది, అంటే మూడు ఉన్నాయి కానీ బాగా పెద్దదయింది ఒకటే, అందుకే ఇది ఒక్కటే కోసాను. టమాటీలు అయితే కొద్దామా, చాలా పెద్దవి తల్లి. వాటర్ శాతం ఎక్కువ వేయటం వల్ల బాగా టమాటీలు అయితే వచ్చేస్తాయి మంచిగా. వంకాయ చెట్టు చూడండి. ఈ రెండు టమాటీలతో ఇప్పుడు మనం కర్రీ చేద్దాం.
చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. వంకాయ ముక్కలు ఇగోంటి టమాటా ముక్కలు చాలా బాగా వచ్చేసాయి. ఇవన్నీ అవే. బీరకాయ చూడండి, బీరకాయ పాదు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మనం వంట చేద్దాం, వచ్చేయండి. ఇగోండి ఫ్రెండ్స్, చేపలు అయితే కానాగాదులు అంటారు, చాలా పెద్దవి, చిన్నవి కూడా ఉంటాయి. ఇవి వచ్చి సముద్రం చేపలు, అవి ఏంటో తెలియదు కానీ ఇవి రొయ్యలండి, చాలా పెద్దవి ఉన్నాయి. ఒకటి పట్టుకొని చూద్దాం. అమ్మో చాలా పెద్దవి కదా, కొంచెం బ్లాక్గా ఉన్నాయి. కొన్ని అయితే ఇంకా ఎర్రగా ఉండి ఇంకా పెద్దవి ఉంటాయి. చూస్తుంటేనే నార్మల్గా ఉంది.
ఇప్పుడు ఊర్లకి ఇప్పటికి వచ్చాను ఉండిపోయాయి. ఇప్పుడు ఊర్లో లోనికి వెళ్తే ఇప్పటికి అయిపోయింది. వాళ్ళు రావడమే లేట్ అయిపోయింది. వాళ్ళు ఊర్లోకి చూపించాలి అలాగా
తోకట్టుకో.
అలా అలాగే ఉంటుంది.
బయట వంట చేస్తానని చెప్పాను కదా, ఇప్పుడు వచ్చి ఫ్రై అయితే చేస్తున్నాము. ఫ్రైకి అయితే ఆల్రెడీ అన్నీ కలిపేసి పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటల ముందు పెట్టేసుకుంటే ముక్కలకి మొత్తం కారం, ఉప్పు అండ్ మసాలా అన్నీ పడతాయి. కార్న్ఫ్లవర్ అండ్ కారం, ఉప్పు, చిన్నులపాయ పేస్టు అన్నీ వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడైతే ఫ్రై అయితే చేస్తాము, ఆ తర్వాత కూర అయితే వండుతాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నాము.
చూపించు, చూపించమ్మా,
ఆరు ముక్కలు ఇవి. స్టవ్ ఆన్ చేద్దాం ఫస్ట్. స్టవ్ కూడా కదిలిపోతుంది
కదిలిపోతుంది.
కదిలిపోతుంది. ఒక గంట ముందు కలిపేసుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ముక్కకి బాగా కారం, ఉప్పు అన్నీ కూడా పడతాయనేసి. కార్న్ఫ్లవర్ కూడా వేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసుకుందాం అనుకుంటున్నాను కానీ మళ్ళీ ఎందుకులే ఫుడ్ కలర్ వేయకూడదని కూడా చాలామంది చెప్తున్నారు. కొంచెం కలర్ వేస్తే బాగుంటుంది కూడా. ఇదేంటండి ఫుడ్ కలరు, ఇది రెడ్ కలర్. గ్యాస్ దగ్గర అటు వెళ్ళిపో.
గ్యాస్ ఇటు ఇచ్చేమ్మా.
ఇదిగోండి ఫుడ్ కలర్, ఇది రెడ్ కలర్, ఎల్లో కలర్ కూడా ఉంది. అంటే మనం కొంచెం వేద్దాం, చిటికెడు వేస్తే చాలు, ఇది ఎక్కువ వేయవసరం లేదు, చాలండి. ఆహా ఏమి రుచి, తిన్నామా రుచి అనేటట్టు.
ఇలా ఉండదు.
ఫోన్ చేసింది, వైభవ్ పిలిచింది తిన్నావు కదా అంటే
అలా కూడా ఉంటుంది.
మరి అంతే కదా.
బాగున్నాయా? వేగిపోయి ఇప్పుడైతే టేస్ట్ చేసి చూద్దాం
అబ్బా,
ఎలా ఉన్నాయండి.
అన్నం ఉంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. స్వీట్.
ఫస్ట్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ అండ్ టమోటా మసాలా కూడా వేసేసుకొని ఇలా మిక్సీ అయితే చేసుకున్నాను, అయితే ఉంచాను. నాలుగు పీసెస్ ఇప్పుడు నేను కూరలా వండుతున్నాను. ఫ్రై ముక్కలు ఎక్కువ తింటారని ఫ్రై అయితే చేశాను.
అది వేసేస్తున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, పులుసు కూడా పెట్టేస్తాను. ఇంకా దీనికి మూత పెట్టేసుకుంటే అయిపోయినట్టే. చాలా టేస్ట్గా ఉందండి. కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. చేపలు అయితే వండేస్తానండి. విద్య వాళ్ళ స్కూల్ డ్రెస్సులు అయితే ఉన్నాయని ఇంకా వాష్ చేస్తున్నాను. ముందే నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకోవడం వల్ల కొంచెం చాలా ఈజీగా మనమైతే ఉతుక్కోవచ్చు, వదులుతాయి కూడా. వాషింగ్ మిషన్ వేయడానికి వీళ్ళు కొంచెం బాగా మాపుతారండి, అందుకని వాషింగ్ మిషన్ అయితే వేయట్లేదు. ఎప్పుడు కూడా వేయను వీళ్ళు స్కూల్ డ్రెస్సులు అయితే. బట్టలు కూడా వాష్ చేసేసానండి. ఇప్పుడు మనం చేపలు చేసాం కదా, టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామా మరి. బా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సాయి
ఎప్పుడు చూస్తాడు అమ్మటి, నాకు ఒక్కటి కూడా పెట్టడం వల్ల నువ్వు కొడతాడు.
ఊరుకో.
ఒకటే నుంచి ఆడి వస్తున్నాయి
ఏ పెట్టు, రెండు నిమిషాలు పెట్టు, ఫ్యాన్ అయ్యమ్మ సాయి.
పెట్టాడు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చేపల ఫ్రై అయితే చేశాను కదా, అండ్ కర్రీ కూడా చేశాను. ఫస్ట్ అయితే ఫ్రై అయితే తిందాం. ఎమ్మీ ఎమ్మీగా ఉంది, టేస్ట్ చూసేద్దాం. వెయిట్ చేసింది బంగారం జారుకుమా లేదు తిని రా సాయిబాబు.
ఉల్లిపాయ వేసావా?
అమ్మా
ఉల్లిపాయ
ఇంకా తిండిపో. ఇంకా ఆనియన్
ఏడ్చావనుకో తీసేస్తున్నావు.
లేదా పెట్టావా? అబ్బా సూపర్గా ఉంది. కూర్చో సాయిబాబు, కూర్చోమ్మా.
చిన్న తీసి మమ్మీ
దీనికి ముళ్ళులే ఉండవు.
చేపలు మొత్తం వండేసావా?
కూర కూడా చేసాం.
రెండు ఉండాల్సిందే, మర్చిపోయావా?
ఏంటి?
మొన్న ఇంత చేపని ఫ్రై చేసి, అంటే ఫ్రై చేసి కట్ చేశారు కదా, అది చేద్దాము తేవాల్సిందే.
చాలా పెద్దది ఉండాలి.
నాకు తెలిసి మినిమం హండ్రెడ్.
ఒకటి.
ఎంత పెద్దగా ఉన్నాడు.
సాయికంటే గొంతు నొప్పి, అందుకనేసి పాయసం అయితే చేయమన్నారు. చేపలతో పాయసం ఏంటి మేడం అనుకోవచ్చు. పడుకునే ముందైతే తాగారండి. సాయిబాబాకి మార్నింగ్ లేచేటప్పుడు గొంతు నొప్పి అయితే తగ్గింది, వేడి చేసేసింది. సగ్బియ్యం వేసి పాయసం అయితే చేసా, సూపర్గా ఉంది. Please like and subscribe. Bye bye. మంచి వీడియో.